ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం నా పేరు స్వామి దళిత ఎమ్మెల్యే నిర్దోషి దళిత సంఘాల భారీ ర్యాలీ ట్రాప్ చేయడానికి సహకరించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి సత్యవేడు నియోజకవర్గంలోని వరదేపాలెం మండలంలో దళిత నాయకులు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంకు మద్దతుగా నియోజకవర్గంలోని ఏడు మండలాల నుండి దళిత నాయకులు వరదేపాలెం మండలంలోని ఇరవై పంచాయతీల దళిత మహిళలు దళిత సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి బస్టాండ్ సమీపం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా మైకు నందయ్య మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిమూలం అమాయకుడని కావాలని ఈ రాజకీయ సమాధి కట్టాలని కావాలని దుష్టశక్తులు పండిన ఉచ్చులో ఆదిమూలం తగులుకోవడం జరిగిందని వరలక్ష్మి రిలీజ్ చేసిన వీడియో కానీ హైదరాబాద్లో ఆమె ఇచ్చిన లో కానీ అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని వీటి అన్నింటినీ నీక్కు తేల్చే పనిలో ఇటు ప్రభుత్వం అటు పోలీసులు చూడాలని ఆమెపై సుమోటో కేసు నమోదు చేసి చర్యలు కఠినంగా తీసుకోవాలని బస్టాండ్ నుండి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి వరదేపాలెం సబ్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున్ కు పత్రం ఇవ్వడం జరిగింది అనంతరం కిషోర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిమూలం నియోజకవర్గంలో బలమైన నాయకుడని ఎప్పుడూ అభివృద్ధి కోరుకునే నాయకుడని ఆయన్ను రెండు సార్లు ఓడించాలన్నా రెండు సార్లు గెలిచిన నాయకుడని వేరే ఏదారి లేకుండా ఒక మహిళను అడ్డం పెట్టుకుని ప్లాన్ తో ఇరికించారని ఆదిమూలం బయటికి వస్తారని దానికి పూర్తి మద్దతు తమపై ఉంటుందని తెలిపారు కర్ణాకర్ రాయుడు మాట్లాడుతూ ప్లాన్ చేసి ఇరికించిన వారిని దర్యాప్తు చేసి కస్టడీలోకి తీసుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో గంగాధరం వెంకటయ్య కోటి చిరంజీవి చెల్లయ్య శంకర్ మురళీ రమణయ్య ఆటో అంకయ్య పుట్టయ్య సత్కివేడ్ నియోజకవర్గ ఏడు మండలాల దళిత నాయకులు భారీ ఎత్తున హాజరయ్యారు భారీ సంఖ్యలో దళిత మహిళలు దళిత నాయకులు మరియు అగ్రకుల నాయకులు పాల్గొన్నారు నుంచి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సభాలీ కూడా మరణ మరణ వివరించవలసిన అవసరం లేదు దీని వెనకాల ఎవరైతే కుట్రదారులను మేము ఆరోపణలు చేయడం కాదు ఎవరైతే ఆదిమూలం గారు మన దళిత ఎమ్మెల్యే గారు ఉన్నారో తనే చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఇప్పటి వరకు ఎందుకు ఎస్టీ గారు అరెస్ట్ చేయకుండా వారందరి మీద చోద్యం చూస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము ఎవరైతే అమ్మాయిని ఈ అమ్మాయి ఈ మహిళను ఎరగా వేసి ఎవరైతే వారి జీవితంలో ఆడుకున్నారో మార్పింగ్ చేసినటువంటి వీడియోలతో ప్రైవేటు భాగాలకు ప్రైవసీ భంగం కల్పించి ఎవరైతే మానసిక శోభలు అనుభవించేటట్టు చేశారో ఈ కుట్రదారులు ఎవరైతే మొన్న ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ అసమ్మతి నాయకులని చెప్తూ ఇక్కడ ఎవరైతే చెరుకు గుర్తుపై పోటీ చేశారో ఏపటి రమేష్ బాబు గారు మరియు మా మండలానికి సంబంధించినటువంటి కేవిపురం మండలం ముసాం యాదవ్ దాని తర్వాత బాలరాజ్ గారు గిరిబాబు గారు శివకుమార్ అవి అందరూ ఐదు మంది కూడా ఇక్కడ కుట్రదారులు ఉన్నారని చెప్పి మేము పదే పదే ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు దళిత సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో ప్రతిరోజు మేమందరూ నిరసనలు ప్రకటన చేస్తుంటే కేవలం ఒక ప్రజాప్రతినిధి దళితుడే కాబట్టే ఆయన మీద ఎలాంటి విచారణ చేయకుండానే ఆగ మేఘాల మీద హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్ లో అక్కడ ప్రెస్ రిలీజ్ చేసి వీడియోని రిలీజ్ చేసిన వెంటనే ఇక్కడ ఎవరైతే గౌరవ ఎస్పీ గారు ఉన్నారో వారు కేసును సుమోభంగా స్వీకరించి కేసు నమోదు చేసినటువంటి అదే పోలీసు బృందం మీద మాకు అనుమానాలు ఉన్నాయి ఎందుకంటే అక్కడ ఎలాంటి విచారణ లేకుండా దళిత సభ్యుడి మీద అక్కడ కేసు నమోదు చేశారు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే మీద మరి ఇక్కడైతే ఆరోపణలు ప్రతి గెలవు అదే బాధితులు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పేర్లు చెప్తే ఎవరి కష్టగట్టి నన్ను ఓడించారనుకో ఆ బృందం పనే వారే వెనుకుండి కుట్ర నడిపించారు కార్లలో ఆమెను తీసుకునే వారే కెమెరాను బీటి వారే పార్కింగ్ వేపించి ఇక్కడ మొత్తము తన రాజకీయ జీవితము నీతి నిజాయితీ కలిగినటువంటి జీవితాన్ని సమ చేయించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారు నీటి జాయితీ పరుడైతే ఆదిమూలం దానికి నేర్పితున్నాను పెద్దందరి వ్యవస్థను ఆయన ప్రశ్నించడు సభ చెప్పి ఆ దళితునికి రేడించి గెలిచారని సభ టికెట్ ఇదే ఇక్కడ ఎవరైతే ఐదు మంది పేర్లు చెప్పారో వీరందరూ ఇక్కడ దళితానికి వారు ప్రయత్నం చేశారు అర్థం కావడంతో ఎక్కడ ఇక్కడ ఉన్నటువంటి నియోజక ప్రజలారా చాలా చక్క ఎందుకంటే ఎందుకంటే పెద్దందారి వ్యవస్థను ఇటు ఇక్కడ రాజకీయం చేస్తేదారి వ్యవస్థను ప్రశ్నిస్తే ముంగళూరు రాజకీయం ఏంటి ఇక్కడ జరగడం ఏంటి ఒక దళిత నియోజకవర్గంలో చెప్పి ప్రశ్నిస్తే సభాస్ అన్నటువంటి అధిష్టానము ఈ రోజు అదే కథందరి వ్యవస్థలోనికి ఈ రోజు కొంతమంది అసమ్మతి నాయకులను చెప్పి తిరుగుతున్నటువంటి వీరు మరి ఇక్కడ పరిశులకులుగా ఉన్నటువంటి చంద్రశేఖర్ నాయుడికి కూడా ఒక విన్నపం తెలియపరుస్తున్నారు ఉన్నారు అయ్యా ఎలక్షన్స్ అయిపోయాయి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఒక నెల రెండు నెలల మూడు నెలల